ఆర్టీఐ యాక్ట్ ప్రత్యేక అవసరాల పిల్లలక, ఇది డిఎస్సి ప్రాథమిక కీలో వచ్చినటువంటి తప్పులు అని మనకి ఇవ్వడం జరిగింది. నమస్తే తెలంగాణ పేపర్లో ఆగస్టు పదిహేడవ తారీఖు రోజు వచ్చినటువంటిది ఇది. రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్, దీనిని తెలుగులో సమాచార హక్కు చట్టం అంటారు. కానీ ఈ యాక్ట్ ప్రత్యేక అవసరాలు గల పిల్లల విద్యకు సంబంధించినదట. ఈ చట్టం వారి కోసం కూడా రూపొందించారట. ఇది ఇటీవల నిర్వహించిన డిఎస్సి రిక్రూట్మెంట్లో ఓ ప్రశ్నకిచ్చిన సమాధానం. డిఎస్సి రిక్రూట్మెంట్ పరీక్షల్లో ప్రత్యేక అవసరాలు గల పిల్లల విద్యకు సంబంధించిన ఏ చట్టం అసంబద్ధం అన్న ప్రశ్నలు ఇచ్చారు. ఆప్షన్లుగా R T I act, R C I act, R T A act, R P W D act అని ఇచ్చారు. వాస్తవానికి ఒక ఆర్టీఐ యాక్ట్ తప్ప మిగతా చట్టాలన్నింటినీ ప్రత్యేక అవసరాలు గల వారి కోసం రూపొందించారు. కానీ విద్యాశాఖ అధికారులు మాత్రం ఆర్పిడబ్ల్యూడి యాక్ట్ సరైన సమాధానం అని ఇచ్చారు. ఇది తప్పు అని అభ్యర్థులు ఆరోపిస్తున్నారు. ఏడిహెచ్డి యొక్క పూర్తి రూపం ఏందనేది ఇచ్చిన question. Attention deficit hyper active disorder అనేది కరెక్ట్ సరైన సమాధానం. దానికి బదులుగా కీలో మాస్టర్ కీలో auto deficit hyper active disorder అని ఇచ్చారు. ఇది తప్పు. యూడిఎల్ యొక్క ప్రధాన సూత్రం ఏది అన్న ప్రశ్నకు ఇచ్చిన ఆన్సర్ పైన అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు. పద్దెనిమిది వరకు తప్పులు. డిఎస్సి ప్రశ్నాపత్రాల్లో ఒకే పేపర్లో పద్దెనిమిది వరకు తప్పులు ఉన్నట్టు అభ్యర్థులు చెబుతున్నారు. ప్రధానంగా స్పెషల్ ఎడ్యుకేషన్ పరీక్ష అంటే స్కూల్ అసిస్టెంట్ స్పెషల్ ఎడ్యుకేషన్ పరీక్షల్లో మాస్టర్ కీలో నూట అరవై ప్రశ్నలకు ఇచ్చిన ప్రాథమిక కీలో అత్యధిక తప్పులు ఉన్నాయని అభ్యర్థులు చెబుతున్నారు. ప్రశ్నాపత్రం రూపకల్పన పైన అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు. జీవో నెంబర్ నాలుగు ప్రకారం ఒక్కో విభాగం నుంచి ఇరవై ప్రశ్నలు మాత్రమే ఇవ్వాలి. కానీ ఇందులో ఒక ఒక్క విభాగం నుంచి ముప్పై ఐదు ప్రశ్నలు ఇచ్చారు. ఒక లెర్నింగ్ డిజబిలిటీకి సంబంధించిన దాంట్లోనే ముప్పై ఐదు ప్రశ్నలు ఇచ్చారని అభ్యర్థులు వాపోతున్నారు. అంతా గందరగోళం. తెలుగు గ్రేడ్ వన్ పరీక్షా ప్రశ్నపత్రంలో యాభై రెండవ ప్రశ్నగా గౌరీశ్వరులు అనే పదాన్ని విడదీయగా అని ఇచ్చారు. దీనికి డెబ్బై ఒకటి యాభై యాభై మూడు ఇరవై ఒకటి double zero seven question I D number కేటాయించారు. ఆప్షన్గా రెండవ నెంబర్ను పేర్కొన్నారు. అయితే కీ ప్రశ్నాపత్రంలోని జవాబులో మాత్రం సరైన సమాధానంగా నాలుగో నెంబర్ అంటే గ్రీన్ కలర్లో గౌరీ ప్లస్ ఈశ్వరులు అని పేర్కొన్నారు. అయితే ఈ ప్రశ్నలో సరైన సమాధానం రెండవ నెంబర్గా నిపుణులు పేర్కొంటున్నారు. కీలో తెలుగు పండిత పరీక్షకు సంబంధించిన ఐదు ప్రశ్నలకు సమాధానాలు ఇలానే తప్పుగా ఇచ్చారు. కాగా డిఎస్సి కీ ప్రశ్నాపత్రంలో అభ్యంతరాలు ఉంటే ఆన్లైన్లో ఫిర్యాదు చేసుకోవచ్చని, అవసరమైతే మెయిల్ లేదా ఫోన్ నెంబరు ఫోన్ చేయొచ్చని మెయిల్ అడ్రస్తో పాటు ఫోన్ నెంబర్ను సైతం ఇచ్చారు. ఫిర్యాదు చేసేందుకు ప్రయత్నిస్తే సరైన సమాధానం రావడం లేదని అభ్యర్థులు వాపోతున్నారు. కీలో వచ్చిన అభ్యంతరాలపై ఆన్లైన్లో అభ్యంతరం వ్యక్తం చేయడానికి వీలు లేదనే పరిస్థితి ఉందని ఆందోళన చెందుతున్నారు. మొత్తానికైతే కీలో కొన్ని అభ్యంతరాలు ఉన్నాయి, కొన్ని తప్పులు ఇవ్వడం జరిగిందనేది ఇవి సమాధానం. ఇంకా ఎవరికన్నా దీనికి కీ పేపర్లో డిఎస్సికి సంబంధించిన ప్రిలిమినరీ కీలో ఏమైనా అభ్యంతరాలు ఉంటే ఈ వీడియో కింద కూడా ఒకసారి మెన్షన్ చేయండి, చాలామందికి తెలుస్తుంది. మన ఛానల్లో ఉన్న వాళ్ళందరినీ కోఆర్డినేట్ చేయడానికి మీరు కింద కామెంట్లో మీకున్న డౌట్ని ఏమున్నా కూడా కామెంట్ రూపంలో అడగండి, ఖచ్చితంగా అది అందరికీ తెలుస్తుంది. దాంతోపాటు నేను కూడా దాన్ని వివరణ ఇస్తాను. Thank you.